Hi everyone, good evening to all. Welcome to our channel NARESH SIR ONLINE CLASSES and NARESH IAS ACADEMY. So friends, current పాలిటీలో భాగంగా మనకు ప్రస్తుతం 53వ ప్రధాన న్యాయమూర్తిగా నియామకం జరిగినటువంటి జస్టిస్ సూర్యకాంత్ గారి గురించి సంబంధించినటువంటి కొన్ని అంశాలు, అదేవిధంగా C.J.I నియామకంలో పాటించేటువంటి నిబంధనలు, సాంప్రదాయాలు, ఓకే, తర్వాత సుప్రీంకోర్టు సీజేగా ఉన్నటువంటి అధికారాలు ఏమిటి అనేటువంటి వాటిని మనం బ్రీఫ్గా కరెంట్ పాలిటీలో భాగంగా డిస్కస్ చేద్దాం. సో ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా ఫస్ట్ టైం ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్సు ఈ వీడియో లింకును మీ మిత్రులకు షేర్ చేయండి. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ అండి కృష్ణవేణి గారు, గుడ్ ఈవినింగ్. రైట్, సో ఇప్పటివరకు సీజేఐగా పనిచేసినటువంటి వారిలో కూడా ఎక్కువ కాలం పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు, మరి తక్కువ కాలం పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరు? సో ప్రస్తుతంగా సీజేగా నియమించబడినటువంటి జస్టిస్ సూర్యకాంత్ గారు ఎంతకాలం పదవిలో కొనసాగుతారు అనేటువంటి అంశాలను కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, సో ఇక్కడ తీసుకుంటే 53వ ప్రధాన న్యాయమూర్తిగా, భారత ప్రధాన న్యాయమూర్తిగా, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ గారు నియామకం జరిగింది. సో వీరు హర్యానా రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. సో ఇప్పటి వరకు సుప్రీంకోర్టు సీజే అయినటువంటి వారిలో హర్యానా రాష్ట్రం నుంచి మొదటి వ్యక్తి అని మనం చెప్పొచ్చు. ఓకేనా. తర్వాత జస్టిస్ సూర్యకాంత్ గారు 2027 ఫిబ్రవరి 9వ తేదీ వరకు, అంటే దాదాపుగా 15 నెలల పాటు వీరు ఆ పదవిలో కొనసాగడం అనేటువంటిది జరుగుతుంది, సీజేఐగా కొనసాగడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనకు చీఫ్ జస్టిస్గా సుప్రీంకోర్టుకు ఎక్కువ కాలం కొనసాగినటువంటి వ్యక్తి వైవి చంద్రచూడ్ అండి. సో వైవి చంద్రచూడ్ అనేటువంటి వ్యక్తి 1978 నుంచి 85 వరకు కొనసాగడం జరిగింది. సో వీరు దాదాపుగా 7 సంవత్సరాల పాటు సీజేఐగా కొనసాగినటువంటి వ్యక్తి. అతి తక్కువ కాలం కొనసాగినటువంటి వ్యక్తులలో మనకు కమల్ నరైన్ సింగ్ అనేటువంటి వ్యక్తి, కమల్ నరైన్ సింగ్ అనేటువంటి వ్యక్తి కేవలం 17 రోజులు మాత్రమే కొనసాగడం అనేటువంటి జరిగింది. అతి తక్కువ కాలం 1991లో సీజేఐగా చాలా కొద్ది రోజులు మాత్రమే కొనసాగినటువంటి వ్యక్తి కె నారాయణ్ సింగ్. సో వీరు 15 నెలల పాటు కొనసాగడం అనేది జరుగుతుంది. మరి సుప్రీంకోర్టు సీజేగా నియామకం అనేటువంటిది 124వ ఆర్టికల్లో 2వ క్లాసును బేస్ చేసుకొని రాష్ట్రపతి నియమించడం అనేటువంటిది జరుగుతుంది. సీజేఐని రాష్ట్రపతి నియమించడం జరుగుతుంది. ఇక్కడ ప్రధానమంత్రివర్గం యొక్క సలహా మేరకు సుప్రీంకోర్టు సీజేను రాష్ట్రపతి నియమించేటప్పుడు ఆ నియమించడంలో సంప్రదింపులు అనేటువంటి పద్ధతి ఏది కూడా మన రాజ్యాంగంలో లేదు. సుప్రీంకోర్టు జడ్జీలను నియమించేటప్పుడు, హైకోర్టు సీజే, హైకోర్టు జడ్జీలను నియమించేటప్పుడు రాష్ట్రపతి ఎవరిని సంప్రదించాలి అనేటువంటి వివరణ ఉంది. కానీ C.J.Iని నియమించేటప్పుడు రాష్ట్రపతి ఎవరిని సంప్రదించాలి అనేటువంటిది ఏదీ కూడా లేదు. అయితే ఒక ఆనవాయితీ ప్రకారం మనకు సీనియారిటీ అనేటువంటిది ఒకటి బేస్ చేసుకొని 1950 జనవరి 28న భారత సుప్రీంకోర్టుకు హరిలాల్ జే కానియా నియామకం నుంచి మొదలుకొని సో వారే సీనియర్ బేస్డ్గా మనకు నియామకం జరుగుతూ వచ్చింది. అయితే 1973-77లో సీనియారిటీ అనేటువంటి దాన్ని పక్కన పెట్టడం అనేటువంటిది కొంత వివాదాస్పదమైంది. సో ఈ క్రమంలో మనకు సుప్రీంకోర్టు జడ్జీల నియామకంలో సీజే కన్సల్టేషన్ మీద కూడా చాలా అభ్యంతరాలు రావడం మొదలుపెట్టినాయి. సో ఈ వివాదాలు అనేటువంటివి మనకు జడ్జెస్ కేసుగా సుప్రీంకోర్టులో నమోదైనాయి. అందులో first judges case 1981, second judges case 1993, third judges case 1998, fourth judges case 2015 అని చెప్పేసి ఇలా కేసులు నమోదైనాయి. ఇందులో మన కొలీజియం అనేటువంటి వ్యవస్థకు అంకురార్పణ జరిగింది 1993లో సెకండ్ జడ్జెస్ కేసు. ఈ సెకండ్ జడ్జెస్ కేసులో సుప్రీంకోర్టు జడ్జీలను సుప్రీంకోర్టు సీజే నేతృత్వంలోని ఒక ఇద్దరు సీనియర్ జడ్జెస్ తోటి మొత్తం ముగ్గురుతోటి 1+2 అని చెప్పేసి ఒక కొలీజియం అనేటువంటి వ్యవస్థను తీసుకొచ్చి ఆ వ్యవస్థ రికమెండేషన్ ప్రకారం సుప్రీంకోర్టులో జడ్జెస్ నియమించబడతారని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. అయితే దీనిపైన మళ్ళీ ప్రెసిడెన్షియల్ రిఫరెన్స్కి సంబంధించింది 1998లో సుప్రీంకోర్టుకు 143 ఆర్టికల్ను ఉపయోగించుకొని రాష్ట్రపతి పిటిషన్ పంపినప్పుడు సో అప్పుడు సుప్రీంకోర్టు దాన్ని థర్డ్ జడ్జెస్ కేసుగా ట్రీట్ చేయడం జరిగింది. సో ఆ థర్డ్ జడ్జెస్ కేసులో మనకు జడ్జిమెంట్ ఇచ్చారు క్లియర్గా. ఏమని చెప్పారు అంటే సుప్రీంకోర్టు జడ్జెస్ నియమించడంలో సుప్రీంకోర్టు కొలీజియం ఉంటుంది, హైకోర్టు జడ్జెస్ నియమించడంలో హైకోర్టు కొలీజియం ఒకటి ఉంటుంది అని చెప్పేసి ఒకటి తీసుకున్నారు. అంతేకాకుండా సుప్రీంకోర్టు కొలీజియం రెండు ఉంటాయని చెప్పారు. సుప్రీంకోర్టు జడ్జీలను నియమించేటప్పుడు సుప్రీంకోర్టు కొలీజియం సుప్రీంకోర్టు సీజేతో పాటు నలుగురు సీనియర్ జడ్జెస్ ఉంటారు, ఓకేనా. మరియు ఈ సుప్రీంకోర్టు నేతృత్వంలోని 5 జడ్జెస్ బెంచ్ అనేటువంటి కొలీజియం అనేటువంటిది జడ్జెస్ యొక్క రికమెండేషన్స్తో పాటుగా హైకోర్టు జడ్జీల బదిలీకి సంబంధించింది కూడా రాష్ట్రపతికి సిఫార్సు చేయడం ఇది చేస్తుంది అన్నారు. తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు సీజే నేతృత్వంలో మరో కొలీజియం ఉంటుంది, అది 1+2 అని చెప్పేసి ఉంటుంది, సీజే నేతృత్వంలో ఇద్దరు సీనియర్ జడ్జెస్ చేత. ఇది హైకోర్టు జడ్జెస్ నియమించడంలో సూచనలు చేస్తుంది అని చెప్పేసి పేర్కొన్నారు. అదేవిధంగా హైకోర్టులో కూడా ఓ కొలీజియం ఉంటుంది, అది కూడా హైకోర్టు సీజేతో పాటు హైకోర్టులోని ఇద్దరు సీనియర్ జడ్జెస్ అని చెప్పేసి ఈ వివరణ మనకు థర్డ్ జడ్జెస్ కేసులో ఇచ్చారు. ఈ జడ్జెస్ కేసులోనే మనకేం చెప్పారు అంటే సీజేగా ఎవరు ఉండాలి అనేటువంటిది కూడా మనకు సందర్భం అనేటువంటిది, నెక్స్ట్ సీజే ఎవరు అనేటువంటిది కూడా, ఎవరిని నియమించాలి అనేటువంటిది కూడా, సీనియారిటీ అనే ఆనవాయితీ అనేది కూడా ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయంలో ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. అదేమిటి అంటే ప్రస్తుత సీజేగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి రిటైర్మెంట్ కావడానికంటే ముందు ప్రభుత్వం యొక్క సూచన మేరకు తదుపరి సీజే ఎవరు అనేటువంటిది సిఫార్సు చేయాల్సినటువంటిది ఉంటుంది అని చెప్పేసి అన్నారు. సో ఆ విధంగా మనకు ప్రస్తుతం బిఆర్ గవాయ్ గారు రిటైర్డ్ సీజే ఎవరైతున్నారో వారు రిటైర్డ్ కావడానికంటే ముందు ప్రభుత్వం యొక్క సూచన మేరకు తదుపరి సీజేగా జస్టిస్ సూర్యకాంత్ గారిని రికమెండ్ చేయడం జరిగింది. ఈ ఆనవాయితీ అనేటువంటిది మనకు జడ్జెస్ కేసు నుండే రావడం అనేటువంటిది జరుగుతుంది. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాల్సింది. ఓకేనా? తర్వాత ఇక సీజేఐగా ఏమి అధికారాలు ఉంటాయి, సీజేఐకి ఏమి అధికారాలు ఉంటాయి అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. సీజేఐగా సుప్రీంకోర్టుకు ఒక బాస్గా 145వ ఆర్టికల్ను బేస్ చేసుకొని, 145వ ఆర్టికల్ను బేస్ చేసుకొని మరియు 1966లో సుప్రీంకోర్టు యొక్క నియమాలను బేస్ చేసుకొని పార్లమెంట్ చేసినటువంటి సుప్రీంకోర్టు నియమాలు 145వ ఆర్టికల్ ప్రకారము ఈ రెండింటిని బేస్ చేసుకొని సుప్రీంకోర్టు సీజేకు అధికారాలు ఉంటాయి. ఏ అధికారాలు ఉంటాయంటే సుప్రీంకోర్టు విధులు ఏవైతే ఉన్నాయో, సుప్రీంకోర్టు వద్దకు వచ్చేటువంటి పిటిషన్స్ ఏవైతే ఉన్నాయో, సుప్రీంకోర్టు నిర్వర్తించాల్సిన విధులు ఏవైతే ఉన్నాయో ఆ విధులను ఒక చైర్మన్ స్థానంలో సుప్రీంకోర్టు జడ్జీలకు బదలాయింపు చేసి విధి నిర్వహణ అనేటువంటిది చేస్తారు సీజేఐ అని చెప్పేసి మనకు ఈ ఆర్టికల్ ఈ నియమాల ప్రకారం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మన కొలీజియం అనే వ్యవస్థ కూడా చైర్పర్సన్గా ఉంటారు. ఓకేనా? సో ఇప్పుడు మనకు రెండు కొలీజియం అనేటువంటిది సుప్రీంకోర్టులో ఉంటుంది. ఒకటి సుప్రీంకోర్టు జడ్జీలు హైకోర్టు బదిలీల కోసం సుప్రీంకోర్టు సీజే నేతృత్వంలో నలుగురు సీనియర్ జడ్జెస్ చేత 5 జడ్జెస్ బెంచ్ ఒకటి, మరొకటి 3 జడ్జెస్ ఒకటి ఉంటుంది. దానిలో సుప్రీంకోర్టు సీజేతో పాటు ఇద్దరు సీనియర్ జడ్జెస్ ఉంటారు సుప్రీంకోర్టులో. సో వాళ్ళు ఏంటంటే హైకోర్టు జడ్జెస్కు సంబంధించినటువంటి రికమెండేషన్స్ ఏవైతే హైకోర్టు కొలీజియం నుంచి వస్తాయో వాటిని పరిశీలన చేసి ఆమోదం తెలియజేయడం కోసం మరియు రాష్ట్రపతికి సిఫార్సు చేయడం కోసము ఈ రెండవ కొలీజియం అనేది ఉంటుంది. ఇలా రెండు కొలీజియాలకు మనకు సీజే గారే చైర్మన్గా కొనసాగడం అనేటువంటిది జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటిది. ఓకేనా? రైట్. ఇది భారతదేశంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి బాధ్యతలు. ఓకేనా? మరియు న్యాయ వ్యవస్థ స్వతంత్ర ప్రతిపత్తికి కాపాడే విధంలో కూడా మనకు సుప్రీంకోర్టు అనేటువంటిది కీలకంగా వ్యవహరించడం అనేటువంటిది జరుగుతుందండి. ఓకేనా? రైట్. ఇది మనకి ఇప్పటి వరకు సీజేగా పనిచేసినటువంటి వారికి సంబంధించింది. మరియు 53వ సీజేగా ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి జస్టిస్ సూర్యకాంత్ గారికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వివరాలండి. ఓకేనా? రైట్. 99వ రాజ్యాంగ సవరణ చట్టం అనేది కొలీజియమును స్థానంలో ఎన్జేఏసీ అని చెప్పేసి నేషనల్ జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ అని చెప్పేసి ఒకటి తీసుకురావాలని చెప్పేసి పార్లమెంట్ ప్రయత్నం చేసింది. కానీ దాన్ని 4th judges case in 2015లో justice JS Khehar నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం అది న్యాయ వ్యవస్థ స్వతంత్ర ప్రతిపత్తికి భంగం కలిగిస్తుంది కాబట్టి ఎన్జేఏసీ అనేటువంటిది చెల్లదు అని చెప్పేసి పేర్కొన్నారు. దాంతో 99వ రాజ్యాంగ సవరణ చట్టం కొట్టివేయబడింది. కొలీజియం అనేది కొనసాగుతుంది. అయితే ఇప్పటికీ కూడా కొలీజియం అనే వ్యవస్థ పైన ఇంకా కొంత అభ్యంతరాలు ఉన్నాయి. 2018లో మెమోరాండమ్ ఆఫ్ ప్రొసీజర్ అని చెప్పేసి ఒకటి ప్రొసీజర్ కూడా తీసుకొచ్చారు. ఆ ప్రొసీజర్ ప్రకారం కూడా కొంత చర్చలు అనేటువంటివి జరిగాయి. సో కొన్ని విషయాలలో కూడా మనకు అభిప్రాయ భేదాలు అనేటువంటివి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటివి మరియు న్యాయస్థానం తీసుకున్నటువంటి నిర్ణయాలపైన కొన్ని నిర్ణయాలు అనేటువంటివి జరిగినాయి. సో ఇంకొక విషయం కూడా ఇప్పటికీ చర్చ జరుగుతుంది. అదేమిటంటే కొలీజియం కాకుండా ఇటు ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ రెండింటి యొక్క భాగస్వామ్యంతో న్యాయ వ్యవస్థ స్వతంత్ర ప్రతిపత్తికి భంగం కలగకుండా మరొక వ్యవస్థను తీసుకురావాలి జడ్జీల అపాయింట్మెంట్ కమిషన్ స్థానంలో అని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. ఇంకా దానికైతే కార్యరూపం దాల్చలేదు.
ఈరోజు మనకు సుప్రీంకోర్టు సీజేగా బాధ్యతలు చేపట్టినటువంటి వ్యక్తి, నవంబర్ 24వ తేదీన బాధ్యతలు చేపట్టినటువంటి మరి జస్టిస్ సూర్యకాంత్ గారు ప్రజెంట్ భారతదేశంలో న్యాయ వ్యవస్థ వద్ద 5 కోట్ల కేసుల వరకు పెండింగ్లు అనేటువంటివి ఉన్నాయి. మరి వీటి పరిష్కారం దిశగా ముందడుగు వేయాల్సినటువంటి బాధ్యత చాలా పెద్ద టాస్క్ అని కూడా మనం చెప్పొచ్చు. సో గతంలో చాలా కీలకమైనటువంటి కేసులలో బెంచ్లో ప్రధాన వ్యక్తిగా సూర్యకాంత్ గారు కొనసాగారు. అది మనకు ముఖ్యంగా 370 ఆర్టికల్కు రద్దుకు సంబంధించినటువంటి విషయంలో మనకు కీలకంగా ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఇచ్చినటువంటి బెంచ్లో ఒకరిగా సూర్యకాంత్ గారిని పేర్కొనడం అనేటువంటి జరుగుతుంది. రీసెంట్గా మనకు రాష్ట్రపతికి సంబంధించినటువంటి ఏదైతే ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ కింద రాష్ట్రపతి గవర్నర్లకు రాష్ట్ర శాసనసభలపై ఉన్నటువంటి అధికారాలపైన వివరణ ఇవ్వండి అని 14 అంశాలపైన అడిగినప్పుడు కూడా అందులో జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని 5 న్యాయమూర్తుల బెంచ్లో కూడా జస్టిస్ సూర్యకాంత్ గారు వన్ ఆఫ్ the మెంబర్గా ఉన్నటువంటి వ్యక్తి. ఓకే రైట్, ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి అంశాలండి ప్రస్తుత సీజేఐకి సంబంధించినటువంటిది. ఓకేనా రైట్. సో ఇప్పుడు దీనికి సంబంధించింది ఏం లేదండి, ముఖ్యమైనటువంటి అంశాలు ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఇవే ఇంపార్టెంట్ అండి. ఓకే రైట్ అండి, thank you అండి. తర్వాత మన దగ్గర ఈ ఆఫర్స్కు సంబంధించినటువంటిది ఒకటి ఇయర్ ఎండింగ్ సంబంధించినటువంటి ఆఫర్స్ సంబంధించినవి తీసుకొచ్చాం. జనరల్ స్టడీస్ అనేటువంటిది PYQs 1 రూపీకే, general knowledge course 49 rupees, Telangana చరిత్ర 49, polity 99, AP history 299, general English current polity society అనేటువంటిది ఆఫర్తో 1 ఇయర్ వ్యాలిడిటీతో ఉంటుంది. సో కాబట్టి ఈ ఆఫర్స్ను ఉపయోగించుకునేటువంటి వాళ్ళు, ఉపయోగించుకోవాలనుకున్నటువంటి వాళ్ళు NARESH IAS ACADEMY అనేటువంటిది ప్లే స్టోర్ నుంచి యాప్ డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేసి కోర్సెస్ను ఆఫర్స్ను ఉపయోగించుకోండి. ఓకేనా రైట్, thank you అండి.